ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు ఒక తప్పుడు ప్రచారం, ఒక దుష్ప్రచారం, జనాలను మిస్లీడ్ చేసి మోసగించడంలో మనం ఇప్పటి వరకు ఒక సెక్షన్ ఆఫ్ మీడియా గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆ సెక్షన్ ఆఫ్ మీడియాను ఆ సెక్షన్ ఆఫ్ మీడియా సొంత మనిషి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా, ఒక ముఖ్యమంత్రి గారు కూడా జనాన్ని ఇంత కన్వీనియంట్గా, ఇంత పబ్లిక్గా, అంత మంది మీడియాను అడబెట్టుకొని, సరే మీడియా అనే వాళ్ళు ఎవరున్నారులేండి, పెట్టుకొని ఏ విధంగా వాళ్ళను తప్పుగా, వాళ్ళకు తప్పుడు మెసేజ్ ఇవ్వచ్చు, వాళ్ళకు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. నిన్న అమరావతి గురించి శ్వేతపత్రం అంటే ఏముంది అక్కడ? ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ గురించి శ్వేతపత్రం విడుదల చేయడానికి, ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ గురించి శ్వేతపత్రం విడుదల విడుదల చేయడానికి ఏముంది? సరే తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఆ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు అవ్వా ఎంత ఓపెన్గా జనాలను మిస్లీడ్ చేయడం చూపెడుతూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అమరావతి ఎట్లా ఉండే, ఇప్పుడు అమరావతి ఎట్లా ఉంది అని చూపెడుతున్నారు. ఆ చూపించే క్రమంలో ఇంతకుముందు మనకు ఇడ్లీ పాత్రలు అవి ఇవి టూ డి త్రీ డి గ్రాఫిక్స్లో ఉండేటివి కదా, ఒక బ్రోచర్లు, అదిగో అమరావతి ఇలా తయారవబోతుంది అని జనాలందరినీ దాంతో ఒక మాయ చేసేకి. ఈ నిన్న కూడా టూ డి గ్రాఫిక్స్ పట్టుకొని ఒక బిల్డింగ్ పట్టుకొని ఇలా ఉండాల్సింది అమరావతి, ఇలా ఉన్న అమరావతి ఇలా అయిందని చెప్పి కంప చెట్లు తుప్ప చెట్లు చూపెడుతుంది. ఇలా ఉండే అమరావతి అన్నాడు. అరే ఆ బిల్డింగ్ ఏడుంది? తాత్కాలికంగా కట్టిన ఒక సచివాలయం ఉంది, సరే తాత్కాలికం ఏదో ఒకటి పై సరే పైనుంచి నీళ్లు కారుతున్నాయి, కారితే కారనియండి. ఆ సచివాలయం ఉంది, ఒక హైకోర్టు ఉంది, తాత్కాలికం అన్నారు. ఐఏఎస్ ఐపీఎస్ ఏదో అధికారుల కోటలు అవి ఇంకా నిర్మాణంలో ఉన్నాయి. మహా అంటే మూడు నాలుగు బిల్డింగులు. మరి ఈ బిల్డింగ్ ఏడుంది అమరావతిలో? లేదు మాస్టరు, అది టూ డీ గ్రాఫిక్స్లో అలా ఉండునంట అమరావతి. అది చెప్పేకి ఇలా ఉండే అమరావతి ఇలాగైంది అని చెప్పి కంప చెట్లు తుప్ప చెట్లు చూపెడుతున్నారు. అది ఈయన చెప్పేది, ముఖ్యమంత్రి గారు చెప్పేది నిజం అని చెప్పి జనాలు అనుకోవాలని ఎంత దారుణం సార్ చంద్రబాబు సార్. ఒక మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఓపెన్ డయాస్ మీద ఈయన మాట్లాడిన మాటలు, సరే ఎన్నికల ప్రచారంలో ఇంకా ఎక్కువ మాట్లాడారు, అవి జనానికి బాగా ఇష్టం అనుకోండి, జనానికి అవి బాగా ఇష్టం, జనానికి అంత ఇప్పుడు అంత ఆలోచించే ఓపిక కూడా జనానికి లేదులేండి. కానీ కానీ ఒక కనీసం ఒకటి ఉంటుంది కదా, ఒక చెయ్యరు, ఒక పెద్దరికం అనేది. సో ఆ టూ డీ గ్రాఫిక్స్ నిజం అని చెప్పి జనాన్ని నమ్మించేకి ఇలా ఉండే అమరావతి ఇలా కంప చెట్లు అయిందని చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి అటువంటి మెంటలోడు, అటువంటి మెంటలోడు ముఖ్యమంత్రి అయితే ఇలా అవుతుంది, అలాంటి తిక్కలోడు ముఖ్యమంత్రి అయితే ఇలా అవుతుంది. సేమ్ పదాలండి.
ఒక టూ డీ గ్రాఫిక్స్లో ఉన్న బిల్డింగు జగన్ లాంటి మెంటలోడు ముఖ్యమంత్రి అయితే ఇట్లా అవుతుందట, జగన్ లాంటి తిక్కలోడు అయితే ఇట్లా అవుతుందట. చంద్రబాబు నాయుడు గారికి ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ వేసేసి ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం ఆ సార్కి ఇష్టం, ఆయనకి ఇష్టం లేనివి ఏమంటే అందరికీ ఆయనకి ఇష్టమైనవి రాష్ట్రం మొత్తానికి మిగిలిన అన్ని పార్టీలకు అందరి అధ్యక్షులకు ఉండాలా? జగన్మోహన్ రెడ్డి గారికి పేదలందరికీ విద్య బాగుండాలని ఆయనకి ఇష్టం, వైద్యం బాగుండాలని ఆయనకి ఇష్టం, పేదోళ్ళ బతుకు తెరువు కాసింత సాయం అందిద్దాం ఆయనకి ఇష్టం. అది చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం లేదు. ముప్పై లక్షల మందికి ఇల్లు ఇవ్వడం జగన్ గారికి ఇష్టం, చంద్రబాబు సార్కి ఇష్టం లేదు. అమరావతి లాంటి చోట్ల కూడా పేదలకు ఇల్లు ఇవ్వాలని జగన్ గారికి ఇష్టం, చంద్రబాబు సార్కి ఇష్టం లేదు. అందుకనే కదా ఆ ఇచ్చిన ఇంటి స్థలాలు వెనక్కి తీసేసుకుంటాం అన్నాడు, వాళ్ళకి వేరే చోటు ఇస్తాం వాడు ఇవ్వమని. మరి ఇప్పుడు జగన్ గారికి ఇష్టం లేనివన్నీ చంద్రబాబు గారికి ఇష్టం కాబట్టి ఆ జగన్ మెంటలోడు, జగన్ తిక్కలోడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు గారిని అలాగే అంటే ఈ రియల్ ఎస్టేట్ వెంచర్ చేయడం ఏంది ప్రభుత్వం అని, real estate real estate venture చేయడం ఏందని తాను చూపించే గ్రాఫిక్స్ నిజమని నమ్మించడం కోసం ఎదుటి వ్యక్తిని అంత పలుచన చేసేకి ముఖ్య మెంటలోడు, తిక్కలోడు. టూ డీ గ్రాఫిక్స్ చూపించిన వాళ్ళని ఏమనాలో మరి చంద్రబాబు సరే చెప్పాలి. ఆ టూ డీ గ్రాఫిక్స్ బిల్డింగ్ చూపించి అవ్వా, కానీ చూసే జనానికి ఎందుకు అనిపించదో, ఆడున్న మీడియా అనబడే వాళ్ళకి ఎందుకు అనిపించదో. ఒకవేళ బిల్డింగ్ నిజంగానే అట్లుంది అనుకుందాం ఐదేళ్ల కిందట, సరే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అమరావతిని పట్టించుకోలేదు కాబట్టి, ఆయన కాన్సెప్ట్ అది కాదు కాబట్టి పట్టించుకోలేదు కాబట్టి, చుట్టూ ఏమైనా చెట్లు పెరిగినాయంటే పెరిగినాయనొచ్చు, కానీ ఆడ ఉన్న బిల్డింగ్ నేలమట్టం అయిపోయిందా? కూల్చేశారా జేసీబీలు పెట్టి? ఆడున్న బిల్డింగ్ లేకుండా వెళ్ళిపోయిందా? ఇదేదో నాకు అర్థం కాదు. బిల్డింగ్ ఇంకో అడుగు ముందు బిల్డింగ్ రంగులు పడలేదు, లేకుంటే బిల్డింగ్ ఇంకొంచెం ముందుకు పోలేదు అంటే ఓకే. జగన్ గారు ముఖ్యమంత్రి తర్వాత బిల్డింగ్ ఏమన్నా మళ్ళీ వెనక్కి పునాదుల నుంచి వెనక్కి వెళ్ళిపోయి ఇసుక మట్టి సిమెంట్గా మారిపోయిందా? మరి ఇది కూడా ఆలోచించారు జనం ఎందుకో నాకు అర్థం కాదు. ఆడ మీడియాను పడి మైకులు పెట్టుకున్న వాళ్ళు ఇది కూడా ఆలోచించారు, నాకు అర్థం కాదు. అవ్వా, ఇంత ఓపెన్గా ఎవరైనా చూసే జనం ఆడ ఏమీ లేదయ్యా సామి. ఈ వైసీపీ వాళ్ళు నిజం చేతకాని వాళ్ళు, సీరియస్ ఏం ప్రచారం చేసుకోవడం వాళ్ళకి చేత కాదు. చూసే జనం ఆడేం లేదయ్యా సామి. సచివాలయం ఒకటి ఉంది, నీళ్లు కారుతుంటే ఇప్పుడు ఏమన్నా పైన పైన ఏమన్నా సిమెంట్ వేసుకున్నారేమో తెలియదు. ఇటువంటి బిల్డింగ్లు ఏం లేవు, రోడ్డుగానే లేదు సక్రమంగా, సక్రమంగా అసలు రోడ్డు కనెక్టివిటీనే లేదు. ఇక మీరు గ్రాఫిక్స్ బిల్డింగ్లు చూసి నిజం అనుకునేరు. అరే నీ పాసుగుల ఇంత ఓపెన్గా ఎట్లా స్వామి?